అదైతుంది. నేను చెప్తున్నా కదా, అయ్యో గీనేమో చెప్తాడు, రోజుకు ఇరవై గంటలు పనిచేస్తుండు, తిండి తింటలేడు, పొద్దున రాత్రి తింటున్నారు, ప్రజా సమస్యలపై సమీక్షలు, ఆరు గ్యారంటీల అమలుకు శ్రమిస్తున్నారు రేవంత్ రెడ్డి గురించి ఎంపీ మల్లు రవి. అవునా, రోజుకు ఇరవై నాలుగు గంటలు మీ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. వాహ్ శబాష్ మల్లు రవి, మల్లు రవి గారు, I respect, మీరంటే నాకు రెస్పెక్ట్ ఉన్నది, ఎందుకంటే ప్రతి వ్యక్తికి నేను రెస్పెక్ట్ ఇస్తాను, మీరు పదవిలో ఉన్నా లేకపోయినా తెలంగాణ బిడ్డగా ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తా. ఏమని చెప్తున్నావు? ఇరవై నాలుగు గంటలు, రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి, దాంట్లో ఇరవై నాలుగు ఇరవై గంటలు పనిచేస్తున్నా అంటే నాలుగు గంటలు నిద్రపోయి ఒక మనిషి బతుకుతున్నాడు. వావ్, చరిత్రలో కని విని ఎరగని ఒక సాహసోపితమైన లక్ష్యమే అనుకుంటా బహుశా. ఏంది తిండి కూడా తింటలేడట. మరి ఏమన్నా అయితే తెలంగాణ నాలుగు కోట్ల మంది ఓటేసి గెలిపించిల్లు, ఆయన ఆరోగ్యం జాగ్రత్త, లేకపోతే మీ మీదనే ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. రేపేదైనా జరగరాంది జరిగితే మల్లు రవి మీదనే ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఈయననే చెప్తున్నా, తిండి కూడా సరిగ్గా తినా తినకని చెప్పినావా? మా పైసలు లేవా? మేము కట్టే పన్నులతోని మీరు లగ్జరీ లైఫ్లో అనుభవిస్తలేరా? మీరు కార్లలో పోతలేరా? మా పన్నులతోని మీరు బంగ్లాలలో ఉంటలేరా? మీరు తినే తిండి, మీరు కారు వాడే కారు అంతా ఎవరిది? మా సొమ్ము, మా సొమ్ము, మా సొమ్ము. గుండె మీద ఇట్లా వేసుకొని చెప్తాం, మా సొమ్ము తింటున్నారు మీరు. ఆరు గ్యారంటీల అమలు కోసం శ్రమిస్తున్నాడా అన్న? వా అవు అన్న, భువనగిరిలో ఇద్దరు చిన్నాళ్ళు చనిపోతే స్పందించలే అన్నా. నల్గొండలో, ఉమ్మడి నల్గొండలో లాకప్ డెత్ అయింది, స్పందించలే అన్నా. దాంతోపాటు రెండు వందల పైచిలకు రైతులు ఆత్మహత్య చేసుకుంటే స్పందించలే అన్నా. మెగా డిఎస్సి డిసెంబర్లో కూడా మేము చట్టబద్ధత ఆరు గ్యారెంటీలు కల్పిస్తానని కల్పించలే అన్నా. మెగా డిఎస్సి డిసెంబర్లో వేస్తామన్నా వేయలే అన్నా. నిరుద్యోగులకు సంబంధించి ఇరవై వేల పోస్టులు ఇచ్చిల్లన్నా, దానికి సంబంధించి మీరు గత ప్రభుత్వం కంప్లీట్ చేసిన వాటికి మీరు ఇచ్చిల్లు కదా పోస్టింగ్ సంబంధించి నియామక పత్రాలు, మరి ఉద్యోగాలు ఏమన్నా? రోజు రేవంత్ రెడ్డి ఇంటి ముంగట పూర్తి స్థాయిలో అక్కడ జనాలు ఉంటారు ఎందుకన్నా? ఈ రోజు వైఆర్టీవీ ఛానల్కు సంబంధించిన కెమెరాను, మా బండిని ఈ పోలీస్ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు గుంజుకున్నారండి. రేవంత్ రెడ్డి నివాసం దగ్గర జరుగుతున్న ఎవరెవరు వస్తున్నారు, ఏం జరుగుతుంది, అక్కడ సమస్యల గురించి ఎవరెవరు వాళ్ళ బాధను వెళ్ళబోసుకుంటున్నారు అని మా మా జర్నలిస్టుకు సంబంధించిన మా వైఆర్టీవీ మనం మన మా కుటుంబ సభ్యులు పోయి అక్కడ వీడియో చిత్రీకరిస్తుంటే కెమెరాలు గుంజుకున్నారండి. అయ్యా రేవంత్ రెడ్డి గారు వినిపిస్తుందా నేను చెప్పేది? మంచి జాగ్రత్తగా వినండి. నేను చెప్తున్నా కదా, కౌంట్ డౌన్ సురువు అయింది. మీరు ఎప్పుడైతే మా కెమెరాలను గుంజుకున్నారో అప్పుడే మీ పని అవుట్ అయిపోయింది. ఇక మీ ప్రభుత్వం దిగడానికి రెడీగా చేసుకో, మిగతాది నేను చూసుకుంటా. చెప్తున్నా కదా, ఒక ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకగా ఉన్న కెమెరాలను గుంజుకోవడానికి మీరు ఎవడ హక్కు ఇచ్చిండు? అదే ఎస్ఐ గాడు అక్కడ చేసిండు కదా ఆ ఫాల్తు నా కొడుకు, వాడిని ఎందుకు ఎన్కౌంటర్ చేయలే? సర్వీసులకి వెళ్ళి రిమూవ్ చేస్తే అయిపోతుందా? చేపేళ్ళు గతంలో జరిగినాయి కదా, సజ్జనార్ చేసిండు కదా ఎన్కౌంటర్, చేపేరు.
చేపేరు అంటున్నా నేను. ఏమైంది? ఆ ఎస్ఐ ఒక అత్యాచారం చేసిండు కదా, రివాల్వర్ పెట్టి బెదిరించిండు కదా హోమ్ మినిస్టర్ గారు. అయ్యా ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీ దగ్గరే ఉంది ఆ శాఖ. బహుశా నాకు తెలిసి ముఖ్యమంత్రి అయినా హోమ్ మినిస్టర్ అయినా మీరే, నాకు తెలుసు అది. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ డమ్మీ మంత్రులని తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది అనుకో. మరి ఏమైపోయింది? ఏమైపోయింది? వైఆర్టీవీ కెమెరా మీద చూపెట్టిన ప్రతాపం రెండు వందల మంది రైతుల ఆత్మహత్య మీద చూపెట్టలే. వైఆర్టీవీ కెమెరా మీద చూపెట్టిన ప్రతాపం ఈ తెలంగాణలో కరెంటు కోతల మీద చూపెట్టలే. వైఆర్టీవీ కెమెరా మీద చూపెట్టిన నీ ప్రతాపం తాగునీరు సమస్యను తీర్చలేకపోయింది. వైఆర్టీవీ కెమెరా మీద చూపెట్టిన నీ ప్రయత్నం భువనగిరిలో ఇద్దరు చిన్నారులను ఎందుకు పరామర్శించలే? వైఆర్టీవీ కెమెరా మీద చూపెట్టిన నీ ప్రతాపం రైతు బంధు ఎందుకు ఇత్తలేవు? వైఆర్టీవీ కెమెరా మీద చూపెట్టిన నీ ప్రతాపం రైతు బీమా ఎందుకు ఇస్తలేవు? వైఆర్టీవీ కెమెరా మీద చూపెట్టిన నీ ప్రతాపం ప్రశ్నించే గొంతుకల మీద కేసులేంది? మాట్లాడవు. అలకగా దొరికింది అనుకుంటున్నావు వైఆర్టీవీ కెమెరాలు గుంజుకుంటూ బండి గుంజుగా. అరే నేను అన్నమే తింటున్నా, ఒక తల్లికే పుట్టినా, నేను గర్వంగా చెప్పుకుంటా, నేను రైతు బిడ్డను, ఎలాంటి నీచమైన పనులు లేకుండా సొంతంగా ఎదిగి కష్టపడి వస్తున్నా. నేను చెప్తా ఇది చెప్పమని వాళ్ళను. నా కెమెరా ముట్టుకున్న ఏ పోలీస్ ఆఫీసర్నైనా భారత రాజ్యాంగం మీద నేను ప్రమాణం చేయమని వాళ్ళను. ఏం తప్పు చేసినా మేము? నా కెమెరాను గుంజుకోవడానికి ఎన్ని గుండెలు బెదిరిస్తురా? వైఆర్టీవీ కెమెరా గుంజుకొని గుంజుకోవడానికి ఎన్ని గుండెలు? వైఆర్టీవీ మీద చేసే అంత పోటు మునగాలున్నారా? మీ ఒంటి మీద యూనిఫామ్ ఉంటే నా ఒంటి మీద జర్నలిజం ఉన్నది. నీ ఒంటి మీద ఉన్నది గదే భారత రాజ్యాంగం, నా ఒంటి మీద ఉన్నది గదే రాజ్యాంగం. ఈ రాజ్యాంగం రాసింది ఒక్కరే, రాజ్యాంగంలో అనుగుణంగానే నేను పనిచేస్తా ఉన్నా. ఈరోజు వైఆర్టీవీ ఛానల్కి సంబంధించిన కెమెరాలను బండ్లను గుంజుకుంటున్నావు. ఏమి తాత ముత్తాతల ఆస్తులు అనుకుంటున్నావా? లేకపోతే అవేమన్నా ఏమన్నా ఉగ్రవాదులు అనుకుంటున్నావా మేమన్నా? లేకపోతే మీ పోలీసు యూనిఫామ్ సొక్కాలు వేసుకొని రివాల్వర్లు బెదిరించి అత్యాచారం చేసిన మూర్ఖులం అనుకుంటున్నావా మేమేమన్నా? వీడా వీళ్ళ మన కెమెరాలు గుంజుకునేది. ఏమయ్యా రేవంత్ రెడ్డి, నా కెమెరా అతనికి ఇంత ఉత్సపడుతున్నదా? ఈరోజు మా జర్నలిస్టులను బెదిరిస్తారా మీరు? నా జర్నలిస్టులను బెదిరిస్తారా మీరు అంటున్నా? నా కుటుంబ సభ్యులను బెదిరిస్తారా మీరు? మరి తెలంగాణలో జరుగుతున్న సమస్యల గురించి రోజు ఎందుకు పట్టించుకుంటలేవు? ఎస్, నువ్వు ముఖ్యమంత్రివి, ప్రజల దగ్గర నువ్వు ఏడుంటున్నావో చెప్పు, నీ అడ్రస్ ఏందో చెప్పు, ఎంతమంది రోజు ఎంతమందిని కలుస్తున్నావో చెప్పు, నేను వస్తా. నేను ఒక సామాన్యుడి బై, నువ్వు అడుగుతున్నా ఈ రోజు నా కెమెరాను ముట్టుకున్నా, నేను కంప్లైంట్ చేయాలి, నిన్నే కలవాలి, ఏడ కలవాలి ముఖ్యమంత్రిని? ప్రజల ముఖ్యమంత్రి, ఇది ప్రజారంజకమైన పాలన. ఏడా ప్రజారంజ? ఆరు గ్యారెంటీలకు ఫామ్ ఇచ్చిన ఏడున్నది అది? టిష్యూ పేపర్ అయిపోయింది. ఏంది దాని సంగతి? ఈరోజు వైఆర్టీవీకి సంబంధించిన కెమెరా గుంజుకొని, వైఆర్టీవీకి సంబంధించిన వెహికల్ గుంజుకొని మా వాళ్ళని బెదిరిస్తున్నారట పోలీసు వాళ్ళు. హరే, నేను మీ లెక్క ఒంటి మీద యూనిఫామ్ వేసుకొని రివాల్వర్లు పట్టుకొని అమ్మాయిలను అత్యాచారం చేసే జాతి నీతి కాదు నాది. నేను చెప్తున్నా కదా, బెదిరిస్తున్నారట. నేను చెప్తున్నా కదా, ఈ వైఆర్టీ వేదిక చెప్తున్నా, నా ఊసిపోయిన బొచ్చు కూడా ఏం చేయలేరు. భారత రాజ్యాంగం మీరు ఎంత చదివిలో దానికి రెట్టింపు చదువుతాను నేను, ఇప్పటికీ చదువుతాను. నా ఆఫీస్కి రా, వందలాది బుక్కులు ఉంటాయి. విప్లవ యోధుల కానుండి మొదలవుతుంది నా చరిత్ర. ఆషామాషిగా రాలే, ఓన్ దగ్గర బూట్లు నాకలే, ఓనికి సలాం కొట్టలే, ఓనికి గులాం చేయలే, ఓని ట్రాన్స్ఫర్ చేయని అడగలే. ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తే నా నా ఛానల్కు సంబంధించిన కెమెరా గుంజుకుంటారా? నా ఛానల్కు సంబంధించిన వైఆర్టీవీ కెమెరా గుంజుకునే అంత మొగోళ్ళ లైలు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి అంత ఉచ్చబడుతుందా? ఏం చేస్తారు మీరు? అరెస్టు చేస్తారు. తర్వాత ఏమవుతుంది? జైలు వేసిన వాళ్ళు అందరూ హీరోలు అయ్యలు, జైలు వేసిన వాళ్ళు అందరూ సీఎంలే అయ్యలు, గంతే అవుతుంది. బతుకు మీద ఆశ చంపుకుంటే తెలంగాణ ప్రజల కోసం బతుకుతున్న ఛానల్ ఇది. మమ్మల్ని బెదిరించే అంత మొగోళ్ళు ఐటాలు బెదిరిస్తున్నారట అండి మా వాళ్ళను. ఇది ఇది ఎక్కడ? ఇది ప్రజారంజక. శభాష్ రేవంత్ రెడ్డి, నేను కుర్చీ మీద ఊకబెట్టిన చూడు, నా చెప్పు తీసుకొని నిన్నే కొట్టుకోవాలి. చెప్తున్నా కదా, కేసీఆర్ పరిపాలనలో ఒక్క కేసు కాలే, కేసీఆర్ పరిపాలనలో నా మీద ఒక్క ఎఫ్ఐఆర్ కాలే, కేసీఆర్ పరిపాలనలో నా కెమెరాను ఎవడు ముట్టుకోలే, కేసీఆర్ పరిపాలనలో నన్ను ఎవడు బెదిరియలే. నేను చెప్తున్నా కదా, అది అది నిజమైన కేసీఆర్ పరిపాలనలో మీడియాకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఉంది కాబట్టి క్యూన్యూస్కు సంబంధించిన తీన్మార్ మల్లన్నైనా, తొలివెలుగుకు సంబంధించిన రగైనా, కాళోజీ సివికి సంబంధించిన దాసరి సీన్ అయినా, లేకపోతే సిగ్నేచర్ స్టూడియోకి సంబంధించిన క్రాంత్ అయినా, లేకపోతే ఎవరు మైపాల్ యాదవ్ అయినా, నేనైనా, ఇంకెవరైనా ఇంకెవరైనా ప్రశ్నించగలిగినాం. మరి ఈరోజు ఆ ప్రశ్నించే గొంతుకలకు ఎందుకు ఉక్కుతాళ్ళు వేస్తున్నారు? ఇది డైరెక్ట్ క్వశ్చన్, ఇది డైరెక్ట్ క్వశ్చన్. ఆనాడు పత్రికకు ఎంత స్వేచ్ఛ ఉందో వీళ్ళందరినీ చూస్తే అర్థమైంది కదా. ఈరోజు ఏమైపోయింది ఆ స్వేచ్ఛ? ఏడవైంది ఆ స్వేచ్ఛ? ఏమైపోయింది? ఎందుకు హరిస్తున్నారు? అంటే సీఎం నివాసం వద్ద సామాన్యుడు బ్రతకద్దా? సీఎం నివాసం వద్దకు సామాన్యుడు రావద్దా? ఎందుకు సీఎం ఏమన్నా భూగోళ గ్రహం మీద ఉంటలేడా? ఏమన్నా అంగార చంద్రగ్రహం లేకపోతే ఇంకేమన్నా గ్రహాల మీద ఉంటుండా? సీఎంని ఎవరు చేసిర్రు? మేము ఓటేస్తే గెలిచిండు ఆయన సీఎం అనేట ఆయన. మేము ఓటేస్తే గెలిచిన ఆయన సీఎం. ఆడ కూర్చోబెట్టి వైఆర్టీవీ కెమెరాలు తీసుకొని బెదిరిస్తున్నారట. వైఆర్టీవీ కెమెరా ఇప్పుడు ఇందిరా పార్క్ దగ్గర ఇంకో టీం పంపించిన, అక్కడి కెమెరాలు అక్కడే ఉన్నాయి. ఇది ఇది ఎంత ఘోరం అండి. ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఇదా ఇది నీ పరిపాలన? ఏం చెప్పాలి నేను? మల్లు రవి గారు చెప్పు, మీ రేవంత్ రెడ్డి గారు రోజుకి ఇరవై గంటలు పనిచేస్తుండు, తిండి తింటలేడు, పొద్దున్న రాత్రి తింటున్నారు, తినకని మేము అన్నా అద్దన్నావా? ఉపవాసం ఉండన్నావా? లేకపోతే తిండి లేకపోతే చెప్పు, రోజు పొద్దుగాల మా నీ మేము వండుకొని తీసుకొని వస్తాం, ఎక్కడికి రావాలన్నా చెప్పు, పండుకోమను రోజు. నిద్రపోకపోతే ఎట్లా? ఆరోగ్యం ఏమన్నా దెబ్బతింటే ఎట్లా? మా ముఖ్యమంత్రి మాకు ప్రేమ ఉంటుంది. మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన. ఇగో గీ కెమెరా.